చరిత్రలో మొట్టమొదటిసారిగా రికార్డు ధర అండి. దేనికి అనుకుంటున్నారా? ఏకంగా ఇరవై రెండు వేల రూపాయలు. ఆ పంట పండిన వారికి పండగ అంటున్నారు. ఏమిటా విచిత్రం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని కొబ్బరి రైతులకైతే ఇది నిజంగా పండుగ సమయంగా చెప్పాలి. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కొబ్బరికాయలకు గరిష్ట ధరలు లభిస్తా ఉన్నాయి. ఇటీవల అంబాజీపేట మార్కెట్లో వెయ్యి కొబ్బరికాయలు ఇరవై రెండు వేల ధరకు అమ్ముడయ్యాయి. కొందరు రైతుల ప్రకారం లంక గ్రామాల్లో అయితే ఈ ధర ఇరవై మూడు వేల ధర కూడా పలికి పలికింది అని చెప్తున్నారు. ఇతర దక్షిణాది రాష్ట్రాల్లో దిగుబడి తక్కువగా ఉండడంతో ఆంధ్రాకు మార్కెట్ డిమాండ్ పెరిగిందని చెప్తున్నారు. ఈ రికార్డు ధరలు రైతుల కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అందిస్తున్నాయని కూడా అంటున్నారండి. ప్రస్తుతం ఉమ్మడి ఉదయ గోవా ఉభయ గోదావరి జిల్లాల్లో సుమారు లక్ష ఎనిమిది వేల ఎకరాల్లో కొబ్బరి సాగు జరుగుతా ఉంది. అందులో ఒక కోనసీమలోనే ఒక లక్ష పదివేల ఎకరాలున్నాయి. గతేడాది మేలో కొబ్బరి ధర పన్నెండు వేలు దాటింది. ఈ మే ఈ ఏడాది మే చివరిలో పదహారు వేల వరకు పెరిగింది. జూన్ మొదటి వారం వచ్చేటప్పటికి పద్దెనిమిది వేల ఐదు వందల ధర పలికింది. శనివారం నాటికి ఇది ఏకంగా ఇరవై రెండు వేల ధరను దాటిందండి. ఇదే ధోరణి కొనసాగితే ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని మార్కెట్ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. ఏది ఏమైనా ఇది కొబ్బరి పండించే రైతులకి, నీళ్ల కొబ్బరి పండించే రైతులకి ఇది శుభవార్తగానే చెప్పాలి. మరి చూద్దాం ఈ వీడియో మీద ఈ కొబ్బరి రైతులు ఏమని కామెంట్ చేస్తారో.